హాయ్ ఫ్రెండ్స్, SANTHOSHI TAILORSకి మీకు స్వాగతం అండి. ఇంతకుముందు నేను పెట్టిన వీడియోకి మంచి రెస్పాన్స్ ఇచ్చినందుకు మీకు చాలా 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 thanks అండి. అంటే ఒక 3 ఇయర్స్ అయిపోయిన ఛానల్ పెట్టి కనుక సరైన గ్రోత్ లేదు అని రిక్వెస్ట్ చేసినందుకు మీరు ఇచ్చిన లైక్స్కి నేను ఎప్పుడు రుణపడి ఉంటానండి. ఎందుకంటే లైక్స్ వల్లనే వీడియో అనేది గ్రోత్ ఉంటుంది కదా. సో ఇలాగే మంచి మంచి వీడియోస్, మీకు అవసరమయ్యే వీడియోస్ చేయాలని అనుకుంటున్నాను. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నేను కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తానండి. సో ఇక్కడ నేను మీకు అంటే కొత్త వాళ్ళకి పైపింగ్ అస్సలు వేయడం రాదు కదా, సో వాళ్ళ కోసం అనేది చూపిస్తున్నాను. ఇలా ఫస్ట్ క్లాత్ని క్రాస్గా కట్ చేసుకొని ఇక్కడ 1.25 అంత మార్క్ చేస్తున్నాను కదా, ఈ విధంగా చేసుకొని మొత్తం ఒక లైన్ డ్రా చేసుకొని దాన్ని కట్ చేసుకోవాలి. ఇది కరెక్ట్గా క్రాస్ పీస్ అనేది వస్తుందండి. సో చాలా ఈజీగా చేసుకోవచ్చు. తర్వాత మీకు ఇలా సపరేట్ సపరేట్ పీసెస్ కాకుండా ఒకేసారి ఎన్ని మీటర్స్ అయినా సరే మనము పైపింగ్ కావాలంటే ఎలా కట్ చేయొచ్చు అనేసి నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఇది కేవలం బిగినర్స్కి స్టార్టింగ్, అంటే మీరు ఆల్రెడీ మీ పాత బ్లౌజులకైనా సరే, అంటే కుట్టేసిన బ్లౌజులు ఉంటాయి కదా, వాటికి కూడా పైపింగ్ ఎలా వేయొచ్చు, లేదా ఇప్పుడు కుడుతున్న బ్లౌజ్కైనా సరే ఎలా వేయొచ్చు అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. సో ఇప్పుడు నేను ఒక పీస్ కట్ చేసుకున్నాను కదా, అదే మళ్ళీ ఇంకో క్లాత్ మీద పెట్టేసి మళ్ళీ కట్ చేస్తున్నాను. ఇలా మ్యాక్సిమం ఒక 2-3 పీసులు అయితే చాలండి, మొత్తం బ్లౌజ్కి సరిపోతుంది. ఇక్కడ నేను పైపింగ్ కోసం తీసుకున్న క్లాత్ వచ్చేసి టిష్యూ క్లాత్ అండి. మనకు బయట దొరుకుతాయి కదా, వీటిల్లో మనకు అన్ని కలర్స్ దొరుకుతాయండి. సో చాలా నీట్గా ఉంటుంది అండ్ అది కలర్ కూడా పాడవదండి. సో ఎన్ని డేస్ అయినా సరే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ క్రాస్ని దాన్ని స్ట్రైట్గా కట్ చేస్తున్నాను. యాక్చువల్గా అయితే ఇలా క్రాస్గానే జాయిన్ చేసుకోవాలి, కానీ కొత్త వాళ్ళకి కన్ఫ్యూజ్ అవుతుంది కాబట్టి నేను మీకు వేరే విధంగా చాలా ఈజీ విధంగా చెప్తున్నానండి. ఇప్పుడు స్ట్రైట్గా కట్ చేసుకున్నాం కదా, వాటిని మనం జాయిన్ చేసుకోవాలి. ఇంకా వీటికైతే సీదా ఉల్టా అనేది ఏమీ ఉండదండి, జస్ట్ నార్మల్గా పెట్టేసుకొని అయితే కుట్టుకోవాలి. అండ్ కుట్టేటప్పుడు కంపల్సరీ రఫ్ కుట్ట అనేది యూస్ చేయండి. అంటే ఇట్లా వెనక్కి ముందుకు కుడతాం కదా, ఇలా కంపల్సరీ కుట్టుకోవాలి. అండ్ నేను ప్రతిసారి కుట్టినప్పుడైతే 2 కుట్లు కంపల్సరీ వేస్తానండి. ఇలా వేస్తే ఆ కుట్టు అనేది ఎప్పటికీ విడిపోదనమాట, చాలా గట్టిగా ఉంటుంది. నేను ఇలాగే అలవాటు చేసుకున్నాను, మీరు కొత్తగా నేర్చుకుంటున్నారు కాబట్టి మీరు ఇలాగే అలవాటు చేసుకోండి. ప్రతిసారి మీకు ఇంకా అది కుట్టు ఊడిపోతుందని భయం అయితే ఉండదండి. సో ఇలా ఇంత కుట్టుకున్న తర్వాత ఇంత సన్నగా క్లాత్ ఉంటే చాలు. మీరైతే ఇలాగే ఎన్ని పీసెస్ తీసుకుంటే అన్ని పీసెస్ ఇలాగే జాయిన్ చేసుకోవాలి. కుట్టిన తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ అంటే అక్కడ పైపింగ్ అనేది చాలా మందంగా వస్తుందన్నమాట. సో ఇంత సన్నగా ఉంటే చాలు. మీకు నేను నెక్స్ట్ వీడియో చేస్తానన్నాను కదండి, సో అందులో అయితే మీరు ఇలా ప్రతిదానికి సపరేట్గా జాయిన్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు, అది ఇంకా ఈజీగా చెప్తాను. సో ఫస్ట్ ఇది మీకు బేసిక్ లాగా అనమాట. ఇది తెలిస్తే మీకు నెక్స్ట్ టైం ఇంకా ఈజీగా చేయగలుగుతారు. ఇలా పైపింగ్లో కూడా మనం 4-5 రకాలుగా వేసుకోవచ్చండి. సో నేను మీకు ఒక్కొక్కటిగా క్లియర్గా చెప్తూ ఉంటాను. మీరు చూడడమే కాదండి, మీరు కంపల్సరీ ట్రై చేయండి. ఇది మీకు సక్సెస్ అయ్యారు అంటే మీకు నెక్స్ట్ వీక్ చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. సో ఇప్పుడు మనం ఆల్రెడీ అన్ని జాయిన్ చేసుకున్నాం కదా, దాన్ని ఒక వైపు నుంచి ఇలా ఫోల్డింగ్ చేసి కుడుతున్నాను చూడండి.
మొత్తం అలా పైపింగ్ క్లాత్ మొత్తం కుట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను బ్లౌజ్ చూపిస్తున్నాను కదా, ఇది ఒకటి ఉల్టా తిప్పి కుట్టేసామన్నమాట. అంటే ఇక్కడ ఏం హెమ్మింగ్ పట్టి అదేం పెట్టలేదు. మనం ఒక లేస్ పెట్టాలంటే ఎలా అయితే కుట్టుకుంటామో జస్ట్ అలాగా నెక్ని మొత్తం ఉల్టా తిప్పేసి కుట్టాము. అలాగే హ్యాండ్స్ని కూడా అంతే అండి, ఉల్టా తిప్పేసి కుట్టామన్నమాట. అంటే మీకు అర్థమవుతుంది కదా, బిగినర్స్ అయినా మీరు ఒకవేళ హెమ్మింగ్ పట్టి పెట్టకుండా ఎలా కుడతారో తెలుసు కదండి. ఇప్పుడు పైపింగ్ కుట్టడం స్టార్ట్ చేయాలి. మీరు మీ పాత బ్లౌజ్లకు కూడా సేమ్ ఇదే విధంగా కుట్టుకోవచ్చండి. కాకపోతే కొన్ని బ్లౌజెస్కి అయితే ఒకవేళ సింపుల్ నెక్స్ ఉన్నా సరే హెమ్మింగ్ పట్టి అనేది ఉంటుంది కదా, అవి ఏంటంటే ఆల్రెడీ మనం ఎన్నిసార్లు వాష్ చేస్తాం కాబట్టి మెత్తగా అయిపోతుంది, అంటే మనకి పలచగా అయిపోతుంది కదా క్లాత్. సో మీరు ఈ ప్రాసెస్లో చేసినా కూడా సేమ్ రిజల్ట్ అయితే ఉంటుందండి. ఇప్పుడు చాలామంది తెలియక చేసే మిస్టేక్స్ ఏంటో చెప్తానండి. దారం తీసుకోవడం అనమాట. ఇంతసేపు మనం కుట్టిందంతా గోల్డ్ కలర్ కదా, సో అదే కలర్ దారం అయితే పెట్టాను. ఇప్పుడు దారం అనేది చేంజ్ చేయాలి. అలా అని చెప్పేసి బాబిన్లో కూడా చేంజ్ చేయొద్దండి. బాబిన్లో వచ్చేసేమో పైపింగ్ కలర్ దారం ఉండాలి, పైన వచ్చేసేమో బ్లౌజ్ కలర్ దారం ఉండాలన్నమాట. సో ఇదైతే కంపల్సరీ మీరు ఇలాగే సెట్ చేసి పెట్టుకోండి. ఇక్కడ చూసారు కదా, రెండు కలర్ దారం వచ్చాయి కదా. ఎందుకంటే మొత్తం బ్లౌజ్ అయిపోయినాక మీరు ఉల్టా వైపు చూసినా కూడా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందండి. సో అందుకని ఈ టిప్ అయితే కంపల్సరీ ఫాలో అవ్వండి. ఎంత ఎక్స్పీరియన్స్ వాళ్ళైనా సరే ఇక్కడ మాత్రం మిస్టేక్ చేస్తారు. మీరు ఎంత నీట్గా వేసినా సరే అండి పైపింగ్, మీరు మళ్ళీ ఉల్టా సైడ్ చూసినప్పుడు మీకు ఆ దారం అనేది నీట్గా కనబడదు. సో కంపల్సరీ ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి. ఇప్పుడు నేను హుక్స్ పట్టి వైపు నుంచి చూపిస్తున్నాను కదా, సో అక్కడ ఫస్ట్ హుక్ అయితే విప్పేసానండి నేను. ఇప్పుడు ఈ విధంగా చూస్తున్నారు కదా, కొంచెం క్లాత్ అనేది బయటకు తీసుకొని కుట్టాలి. అండ్ ఎక్కడ కూడా లాగకుండానే కుట్టాలండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను కుట్టేది బ్లౌజ్ వచ్చేసి రా సిల్క్ బ్లౌజ్ అనమాట. అంటే బట్ట ఆల్రెడీ మందంగా ఉంటుంది. సో మనం తీసుకున్న టిష్యూ క్లాత్ కూడా మందంగానే ఉంటుంది కదా. అయితే ఇక్కడ పైపింగ్ మొత్తం అయిపోయినాక కొంచెం లావుగానే కనిపిస్తుందండి. మీకు సన్నగా కావాలి అంటే మీరు కాటన్ సిల్క్ కూడా యూస్ చేయొచ్చు. అంటే హాఫ్ పట్టు క్లాత్ అంటారు కదా, దాంతోనైతే ఇంకా సన్నగా వస్తుందండి. నార్మల్గా అయితే మనకి పసుబొట్టులకి వాటికి పెడతారు కదండి, ఆ క్లాత్స్ అనేది ఇంకా బాగా వస్తుంది. ఇలా వేసేటప్పుడే ఫస్ట్ టైమే నీట్గా వస్తుందని కాదండి, మీరు ఒక 2-3 సార్లు ప్రాక్టీస్ చేయండి చాలు, మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మీకు నేను నెక్స్ట్ వీడియో అయితే అసలు మిస్ అవ్వకండి, నేను ఖచ్చితంగా మీకు క్లియర్గా చేసి పెడతానండి. అందులోనూ రెడీమేడ్ పైపింగ్స్ కూడా దొరుకుతాయి, వాటిని ఎలా యూస్ చేయాలో కూడా చెప్తాను. మీలో ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే మాత్రం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల నేను ఎప్పుడు వీడియో పెట్టినా సరే మీకు వెంటనే ఒక మెసేజ్ లాగా వచ్చేస్తుంది కదా, అప్పుడు మీరు వీడియో మిస్ అవ్వకుండా చూస్తారనేసి చెప్తున్నానండి. అండ్ ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ అయితే చేయండి. సో ఇప్పుడు ఈ విధంగా మొత్తము నెక్ అంతా కుట్టేసుకోవాలండి. మనం ఏదైనా ఒకటి ఇట్లా నేర్చుకోవాలనుకున్నప్పుడు ఒట్టి చూస్తే కాదండి, ఖచ్చితంగా ట్రై చేయాలి, అప్పుడే మనకు అది పర్ఫెక్ట్గా వస్తుంది. సో మనం చేసే మిస్టేక్స్ ఏంటో మనకు అర్థమవుతూ ఉంటుంది కదా, ఇలా మనం చేస్తూ చేస్తూ ఉంటేనే దాంట్లో పర్ఫెక్షన్ అనేది వస్తుందండి.
సో ఇక్కడ పైపింగ్ కుట్టడం అయితే అయిపోయింది కదా, అంటే ఫస్ట్ పార్ట్ అయిపోయింది పైపింగ్ కుట్టడంలో. ఇక్కడ కాజపట్టి వైపుని కూడా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ పెట్టుకొని కట్ చేసుకోవాలి. మిగిలిన క్లాత్ వచ్చేసి మనకు హ్యాండ్స్కి వస్తుందని చూపించాను. సో పైపింగ్ ఎలా కుట్టుకున్నామో నేను మీకు ఇంకొంచెం దగ్గరికి వెళ్ళి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చూసారు కదా, కుట్టు ఎక్కడొచ్చింది, మొత్తం కార్నర్ వైపున. అంటే అలాగే కుట్టాలి, మీరు ఎక్కువ తీసుకుంటే మాత్రము అదొక పట్టీలాగా వచ్చేస్తుందండి. సో మొత్తం రెడ్ లైన్కి ఇవతలి వైపున కార్నర్లో కుట్టుంది చూసారు కదా. అలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని సీదా వైపుకి తిప్పేసి కొంచెం ఎక్స్ట్రా క్లాత్ కొంచెమే ఉండాలి, మరీ ఎక్కువ ఉన్నా బాగుండదండి. సో నేను చూపించిన విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి, ఇంతే. మనం ఇప్పుడు కుట్టేటప్పుడు గోల్డ్ క్లాత్ కొంచెం బయటికి తీసుకున్నాం కదా, అది మొత్తం కలిపి వెనకాల వైపుకి మడచాలి. దానివల్ల కొంచెం గట్టిదనం అనేది వస్తుందన్నమాట. సో మనం తాడు వేయకపోయినా సరే మందంగా ఉండడానికి అది హెల్ప్ అవుతుంది. సో స్టార్టింగ్ కుట్టేటప్పుడు కంపల్సరీ రఫ్ కుట్టు వేసే స్టార్ట్ చేయాలి. ఇప్పుడు నేను ఎలా ఫోల్డ్ చేస్తున్నానో గమనించండి, చాలా ఈజీ అండి. నేను చెప్తున్నాను కదా, కొత్త వాళ్ళకైనా సరే చాలా ఈజీగా నేర్చుకొని కుట్టేయగలుగుతారు. మీరు ఫస్ట్ మీ పాత బ్లౌజుల మీదనే ట్రై చేయండి. మీ దగ్గర ఇంట్లో ఏవైనా క్లాత్స్ ఉంటాయి కదా, వాటితో ట్రై చేయండి. మీకు ఖచ్చితంగా ఒక మంచి సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుందండి. సో ఇలాగే మొత్తం నెక్ మొత్తం కుట్టేసుకోవాలి. తర్వాత నేను మీకు హ్యాండ్ దగ్గర కూడా కుట్టి క్లియర్గా చూపిస్తానండి. సో మనం రెండు కలర్స్ దారం పెట్టుకోవడం వల్ల ఏం యూజో కూడా చెప్తాను. ఇప్పుడు ఇక్కడ కార్నర్ వరకు అయితే వచ్చేసాం కదా. మళ్ళీ ఇప్పుడు దీన్ని సేమ్ ఇలా నేను చూపిస్తున్న విధంగా లోపలికి ఫోల్డ్ చేసి బయట నుంచి క్లాత్ లోపలికి మడిచేసి కుట్టు వేసేయాలి. ఇంతే అండి. బిగినర్స్ అయినా సరే ఎటువంటి భయం లేకుండా చాలా ఈజీగా చేసుకోగలిగే టిప్ నేను మీకు చెప్పానండి. అండ్ మీరు చాలాసార్లు నేను కుట్టినప్పుడు చూసే ఉంటారండి, ఇలా కార్నర్స్లో దారాలు ఉంటాయి కదా, అది అప్పటికప్పుడే కట్ చేయాలి. ఈ అలవాటు నాకు మా మేడమే చేయించారండి. సో ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకు కూడా ఈ అలవాటు ఉండదు. దానివల్ల ఏమవుతుందంటే మొత్తం బ్లౌజ్ అంతా అయిపోయినాక కూడా మీకు అక్కడక్కడ దారాలు అనేటివి కనిపిస్తూ ఉంటాయి. అలా కావద్దు అంటే మీరు స్టార్టింగ్ నేర్చుకునేటప్పుడే ఇవన్నీ చిన్న చిన్న టిప్స్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇప్పుడైతే నేను మీకు హ్యాండ్స్కి పైపింగ్ ఎలా వేయాలో చూపిస్తున్నానండి. సో బ్లౌజ్ సీదా క్లాత్, పైపింగ్ సీదా క్లాత్ రెండు లోపలికి వెళ్ళేటట్టుగా పెట్టుకొని కుట్టు వేయడం స్టార్ట్ చేయాలి. చూసారు కదా, రెండు సీదాలు ఒకవైపుకే ఉన్నాయి. ఈ విధంగా కొంచెం క్లాత్ బయటికి తీసి, అంటే గోల్డ్ కలర్ క్లాత్ కొంచెం బయటికి పెట్టేసి కార్నర్లో కుట్టు వేసుకోవాలి. ఇది స్ట్రైట్గా ఉంటుంది కాబట్టి ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది. ఇక్కడ కుట్టేటప్పుడు అయితే మీరు గమనిస్తున్నారు కదండి, నేను టోటల్ కార్నర్కి, అంటే ఇప్పుడు ఆరెంజ్ కలర్ బ్లౌజ్ కదా, అక్కడ పైన కార్నర్కి కుట్టు వచ్చేటట్టు కుడుతున్నాను. అది కూడా కొంచెం చిన్న కుట్టే పెట్టుకున్నాను, ఎందుకంటే అంత కార్నర్ వేసినప్పుడు మనకు ఊడిపోతుందని భయం ఉంటుంది కాబట్టి చిన్న కుట్టు వేస్తే చాలా గట్టిగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే బ్లౌజ్ని మళ్ళీ సీదా వైపుకి తిప్పేసుకొని ఉల్టా వైపుకి ఫోల్డింగ్ చేసుకోవాలి. చూసారు కదా, కుట్టు మీకు కనిపిస్తుంది కదా. సో ఈ విధంగా పెట్టిన తర్వాత ఇలా క్లాత్ మొత్తం లోపలికి మడిచేయాలి. చూసారు కదా, ఇక్కడ మీకు కొంచెం క్లియర్గా ఉందని అనుకుంటున్నానండి.
సో ఇలా పెట్టేసి మళ్ళీ కార్నర్లో కుట్టు వచ్చే విధంగా వేసుకోవాలి. అంటే పైన కుట్టు ఎక్కడ పడాలి అంటే ఈ గోల్డ్ కలర్ క్లాత్కి ఆరెంజ్ కలర్ క్లాత్కి మధ్యలో రావాలన్నమాట. అప్పుడే మీకు పర్ఫెక్ట్ పైపింగ్ అనేది వస్తుందండి. ఇలా కొంచెం కొంచెంగా ఫోల్డ్ చేసుకుంటూ కుట్టేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ కుట్టేయాలని ఏం లేదండి, కొంచెం స్టార్టింగ్ కాబట్టి మెల్లగానే ప్రాక్టీస్ చేసుకోవాలి. ఇందాక మనము రెండు కలర్స్ దారం పెట్టాం కదండి, అంటే ఒకటి గోల్డ్ కలర్, ఒకటి వచ్చేసి బ్లౌజ్ కలర్ అనేసి. సో అలా పెట్టడం వల్ల యూజ్ ఏంటో కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ ఉల్టా వైపునండి, ఇక్కడ గోల్డ్ కలర్ దారం వచ్చింది, సీదా వైపున వచ్చేసేమో ఆరెంజ్ కలర్ దారం. చూసారు కదా, టోటల్గా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందన్నమాట. సో మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.